హలో ఫ్రెండ్స్, నమస్తే. జస్ట్ రూ.225కే BSNL silver jubilee ప్లాన్ అన్‌లిమిటెడ్ కాల్స్, రోజుకు 2.5GB డేటా అందిస్తుంది. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ 25వ వార్షికోత్సవం సందర్భంగా స్పెషల్ సిల్వర్ జూబ్లీ ప్రీపెయిడ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్ ధర రూ. 225 ఉండగా అన్‌లిమిటెడ్ కాలింగ్, హై స్పీడ్ డేటా, free SMS వంటి అనేక బెనిఫిట్స్ అందిస్తుంది. తద్వారా కంపెనీ సబ్స్క్రైబర్ బేస్ను విస్తరిస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే BSNL 225 సిల్వర్ జూబ్లీ ప్లాన్ వివరాలు ఏంటి? ఈ 225 సిల్వర్ జూబ్లీ ప్లాన్ ప్రీపెయిడ్ యూజర్లకు అనేక బెనిఫిట్స్ అందిస్తుంది. BSNL అన్‌లిమిటెడ్ వాయిస్ కాలింగ్, free national roaming, రోజుకు 100 ఫ్రీ ఎస్ఎంఎస్లు ఉన్నాయి. వినియోగదారులు రోజుకు 2.5GB high speed డేటాను కూడా పొందొచ్చు. ఆ తర్వాత డేటా స్పీడ్ తగ్గుతుంది. బై టీవీకి ఫ్రీ యాక్సెస్ పొందొచ్చు. BSNL సబ్స్క్రైబర్లు మల్టీ ఓటీటీ యాప్ల ఇంటిగ్రేషన్తో పాటు 350+ లైవ్ టీవీ ఛానల్ని యాక్సెస్ చేయొచ్చు. BSNL అధికారికంగా ఈ ప్లాన్ వివరాలు ఎక్స్ అకౌంట్ ద్వారా, గతంలో ట్విట్టర్ ద్వారా షేర్ చేసింది. టెలిగ్రామ్ ప్రొవైడర్ పాపులర్ 1 రూపాయి ప్లాన్ వ్యాలిడిటీని కూడా పొడిగించింది. హై స్పీడ్ డేటా, అన్‌లిమిటెడ్ కాల్స్, 30 రోజుల వ్యాలిడిటీ అందిస్తుంది. అయితే BSNL అందిస్తున్న పాపులర్ రూపాయి ప్లాన్ రీఛార్జ్ ప్లాన్ కూడా లిమిటెడ్ టైం వరకు అందుబాటులో ఉంది. నవంబర్ 18న ముగుస్తుంది.